చాలామంది vinayakachavithi special recipes కూడా చూపించండి అని కామెంట్స్లో అడుగుతున్నారు. ఈ రోజు నుంచి అయితే చూపిస్తున్నాను. వినాయకునికి ప్రీతికరమైన పూర్ణం కుడుములు చూపిస్తున్నాను. శనగపప్పుని నానబెట్టుకొని కుక్కర్లో వేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి స్టవ్ ఆపేయాలి. ప్యాన్లో నీళ్లు, చిటికెడు ఉప్పు, నెయ్యి వేసి నీళ్లు మరుగుతున్నప్పుడు పొడి బియ్య పిండి వేసి బాగా కలిపి దగ్గరగా అయ్యాక స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లార్చుకోవాలి. ఉడికిన శనగపప్పుని వడకట్టేసి చల్లారనివ్వాలి. ప్యాన్లో బెల్లం నీళ్లు వేసి బెల్లాన్ని కరిగించాలి. శనగపప్పు చల్లారాక పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఆ పేస్ట్ని పాకంలో వేసేసి కలిపి యాలకుల పొడి కూడా వేసి దగ్గరగా చేసి స్టవ్ ఆపేసి చల్లార్చుకోవాలి. చేతికి నెయ్యి రాసుకొని బియ్యపిండి ముద్దని బాగా కలిపి ముద్దలాగా చేసుకోవాలి. చల్లారిన పూర్ణాన్ని ఉండల్లాగా చుట్టుకోవాలి. ఇప్పుడు పిండి ముద్దని తీసుకొని కాస్త మందంగా ఒత్తుకొని మధ్యలో పూర్ణం పెట్టి అన్ని వైపులా మూసేసుకొని కుడుముల్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న అన్నిటినీ స్టీమర్లో కానీ ఇడ్లీ ప్లేటుకు కానీ కాస్త నెయ్యి రాసి మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే వినాయకుడికి ప్రీతికరమైన పూర్ణం కుడుములు రెడీ.